చెప్తున్నాను. చెప్పారా? ఒకసారి ఓపెన్ చేయమని. చేస్తున్నా చేస్తున్నాను, ఓపెన్ చేస్తా.
ఇలా
ఇలా చేస్తారు.
ఇదే ఫస్ట్ టైం సార్ కూడా సార్. ఎప్పుడు మాన్యువల్గా చేసేవారు సార్ ఇది.
ఇది మాన్యువల్ కాకుండా మిషన్ ఎలాగవుతుంది?
డైరెక్ట్ బకెట్ పెట్టాడు లోపల.
వేసిన తర్వాత మళ్ళీ ఈ వాటర్ మొత్తం బెయిల్అవుట్ చేసాడు.
వాషౌట్ వాషౌట్ చేస్తారు.
మొత్తం అంతా
ఇది ఇది ఇలాగ
కమిషనర్ పంపుదాం, కమిషనర్ పంపుదాం.
వీడియో తీయమంటున్నారు.
వీడియో తీ, కిందది ఎలాగ
అక్కడ ఎదురుకెళ్ళండి, అక్కడ దాకా.
ఈ డౌన్ రే ఇదంతగా ఇది
ఓకే ఓకే
లేదు, కిందకి వెళ్తే
పురుగులు
ఇది కాదు,
కొంచెం వాన కొడితే చాలండి, మొత్తం పురుగులు వచ్చేస్తున్నాయి పైకి.
అదిగో నీళ్ళు.
పోనీ పోనీ.
కట్టేమని కట్టేమని సేవ.
సాయంత్రం ఒక ఒక రెండు మూడు ట్రిప్పులు ఇక్కడ జిఎన్ నాయుడు కాలనీ, కామరాజనగర్, రాజరాజేశ్వరి ఈ ఏరియాకి నిన్న నుంచి నీళ్ళు లేవు. ఇప్పుడు నేను ఇక్కడ డిపార్ట్మెంట్ అంతా ఉన్నారు, చేస్తున్నారు. వీళ్ళు వచ్చేటప్పటికి ఇంకా సాయంత్రం అవుతుంది. ఇప్పుడు మన ట్యాంకర్ అర్జెంటుగా పంపించి ఒక మూడు నాలుగు ట్రిప్పులు ఇక్కడ వేసేయమని. జిఎన్ ఇక్కడ మన కుర్రోళ్ళు బాలగాడు వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకి అప్ చెప్తే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ట్యాంకర్ దింపేస్తారు. ఇప్పుడు వెంటనే పంపండి.
నాలుగైదు చెప్పండి, ఆడవాళ్ళు ఎవరెవరు చూస్తున్నారని.
అవసరమైతే తోద్దాంలే.
ఇక్కడ నుంచి ఎక్కడికి వస్తాం తెస్తాం, అక్కడి నుంచి పట్టుకెళ్ళలేరు ఆడవాళ్ళు.
నా పేరు చెప్పండి.